Welcome to M D nine news. Bhimsena అధ్యక్షుడు రవి సిద్ధార్థ నగరంలోని డాక్టర్ అంబేద్కర్ భవన్ నందు భీమ్సేన ఆధ్వర్యంలో శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భీమ్సేన వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం రవి సిద్ధార్థ మాట్లాడారు. డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలోని నాటి రాజ్యాంగ పరిషత్కు అందజేసిన రోజున నవంబర్ ఇరవై ఆరు దేశం రాజ్యాంగ దినోత్సవం జరుపుతుందని అన్నారు. భీమ్సేన వైజాగ్ ఆధ్వర్యంలోని రెండు వేల పదిహేను నుంచి వైజాగ్ బీచ్ రోడ్లో రన్ ఫర్ అంబేద్కర్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. ఈ ఏడాది పదవ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమం ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఆదివారం ఆర్కే బీచ్ రోడ్ కాళీమాత గుడి నుంచి కిర్లంపూడి బీచ్ రోడ్ వైఎంసీఏ వద్ద గల పెరియార్ విగ్రహం వరకు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ హాజరవుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలోని విశాఖ ప్రజలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. పూర్వం దళితులకు మానవ హక్కుల నేవి లేవి అని అన్నారు. నవాబు బ్రిటిష్ పాలనలో చదువుకునే హక్కు కూడా లేదని, ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు అణచివేతకు గురవుతున్నారని, అంబేద్కర్ ప్రజలు మహిళలు పడుతున్న కష్టాలు చూసి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం రూపొందించారని గుర్తు చేశారు. రాజ్యాంగం ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం సమాన హక్కులు కల్పించారు అని, ఆర్టికల్స్ ప్రజలకు మేలు చేసేవిగా ఉన్నాయి. అన్ని పాఠశాలలోని వ్యాసరచన పోటీలు జరపాలని కేంద్రం ఆదేశాలు జారీ చేస్తుందని అన్నారు. రాజ్యాంగం గురించి ప్రజలు తెలుసుకోవాలని లక్ష్యంతోనే ప్రభుత్వం ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించారని తెలిపారు. ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. న్యాయ సూత్రాల చట్టాల మీద అవగాహన ఉండాలి అని స్పష్టం చేశారు. దేశంలో ఇంకా ఎస్సీ ఎస్టీల మీద అత్యాచారాలు జరగడం పట్ల విచారం వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో భీమ్సేన నాయకులు శ్రీకాంత్, జ్ఞాన శివకుమార్, రవితేజ, రావణ్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ మీట్ ద్వారా లేదా ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించడం, రాజ్యాంగ మౌలిక సూత్రాల పట్ల అవగాహన కల్పించడం, చట్టం పట్ల అవగాహన కల్పించడం, పాలన పాలకుల యొక్క పనితీరు పట్ల అవగాహన కల్పించడం. ఆనాటి రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమిటీకి అప్పచెప్పిన రోజు నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. ఆ రోజున భారతదేశం కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్పష్టంగా ఈ సంవత్సరం అన్ని పాఠశాలల్లో ఆ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ నిర్వహించబడుతుంది, అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడుతుంది, ప్రతి ఏరియాలో రన్ ఫర్ కాన్స్టిట్యూషన్ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించమని కేంద్ర ప్రభుత్వం ఆ ప్రకటన విడుదల జీవో రిలీజ్ చేసింది. ఆ రోజున దేశం అంతా రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటుంది. అయితే పీస్ఫుల్ లవింగ్ ఆ సిటీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పీస్ లవింగ్ పీపుల్. మనమే రెండు శాతం ప్రజల ఆధీనంలో మాత్రమే ఉండేవి. భారత రాజ్యాంగం రాకముందు తొమ్మిది వందల సంవత్సరాల నవాబుల పాలనలో కానీ, రెండు వందల సంవత్సరాల బ్రిటిషర్స్ పాలనలో కానీ కనీసం చదువుకునే అవకాశాలు లేవు. ఏదైనా న్యాయం జరిగితే ఇప్పుడున్న వ్యవస్థలాగా పోలీసు రెండు శాతం ప్రజల ఆధీనంలో మాత్రమే ఉండేవి.
భారత రాజ్యాంగం రాకముందు తొమ్మిది వందల సంవత్సరాల నవాబుల పాలనలో కానీ, రెండు వందల సంవత్సరాల బ్రిటిషర్స్ పాలనలో కానీ కనీసం చదువుకునే అవకాశాలు లేవు. ఏదైనా అన్యాయం జరిగితే ఇప్పుడున్న వ్యవస్థలాగా పోలీస్ స్టేషన్ అని జరుపుతున్నాం. అయితే ఇందులో ప్రపంచంలోనే అతి సుందరమైనటువంటి నగరం విశాఖ నగరం, అలాగే ప్రపంచంలోనే అతి ప్రేమపూర్వకమైనటువంటి నగరం విశాఖ నగరం. ఈ రా ఈ నగరంలో ఉన్న ప్రజలు శాంతి కాముకులు, పీస్ లవింగ్ పీపుల్. ఎంత విశాల ప్రకృతి ఎంత శోభాయమానాన్ని ఇస్తుందో ఈ విశాఖ నగరంలో ఉన్న ప్రజలు కూడా అంత పీస్ లవింగ్ పీపుల్. వాళ్ళు కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతంగా ఈ రన్లో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. అలాగే పదివ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని కూడా మీ అందరూ కూడా వాలంటీర్గా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనందరిది అని, ఇది కేవలం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలుగా పిలువబడుతున్న ప్రజలది కాదు, ఇది రాజ్యాంగాన్ని గౌరవించుకునే ప్రజలందరిదని భావించి రేపు ఆదివారం ఇరవై నాలుగు నవంబర్ ఆదివారం ఉదయం జరిగే రన్లో పాల్గొవాలని కోరుకుంటూ రవిసిద్ధార్థ వ్యవస్థాపకుడు భీమసేన వైజాగ్. జై భీమ్!